హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొంథా తుఫాన్కు నా పత్తి పొలం ఈ విధంగా ఉంది. ఒకసారి గమనించండి. రెండు ఎకరాల పత్తి చేను తుఫాన్కి తడిసిపోయి ముద్దయింది. భగవంతుడు ఈ విధంగా కన్ను తెరిచాడు. సుమారు పది క్వింటాల వరకు పత్తి తడిసిపోయింది.
ఎకరానికి పది.
రైతు యొక్క బాధలు ఎంతో కష్టం, అవి ఎవరికి చెప్పుకోలేనివి. కాలమే దానికి పరిష్కారం చూపుతుంది. చూస్తున్నారుగా, తడిసిపోయి ముద్దయి ఈ విధంగా పత్తి ఏర్పడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదములు.